అందరికీ నమస్కారం అగరంగ వైపు సంబంధించి అధికారంతో మాత్రం పదిహేను తారీఖు చరించడం జరిగింది ఈసారి అందరితో అందరి గంటల దానికి వచ్చేసినటువంటి మాజులు మంత్రివర్యులు శ్రీమతి కొండ సురేష్ గారు దేవాలయ శాఖ మంత్రి గారికి మరియు హైదరాబాద్ సార్ అన్నట్టుగా మానువల్స్ కూడా ఎక్కడైనా డ్యామేజ్ ఉండి ఏదైనా ప్రాబ్లం ఉంటే కూడా హాస్పిటల్ అటెండ్ చేయడం జరుగుతుంది ఎందుకంటే ఇప్పుడు మనం కొత్తగా జాయిన్ అయినటువంటి ఎంబీ గారు కూడా వచ్చారు సో దీనికి సంబంధించి మంచి అత్ర ప్రతి టెంపుల్స్ తర్వాత మొత్తం ఏజెన్సీ వాటర్ సాచర్స్ వాటర్ పాలింగ్స్ కాకుండా ఇతిహాస ప్రకటించడం జరుగుతున్నాం సో అక్కడ కూడా మనం అవే